హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా?
అందరూ బాగుండాలి.
ఈరోజు మనం ఒక భలే తెలివైన సరదా మనిషి గురించి కథ చెప్పుకుందాం.
ఓ, ఎవరు?
ఆయన పేరు తెనాలి రామకృష్ణుడు. కథ విందామా?
తప్పకుండా. భలే ఉంటుంది ఆయన కథలు. ఇది ఎప్పటి కథో తెలుసా?
ఎప్పటిది?
అంటే చాలా కాలం క్రితమన్మాట. పూర్వం విజయనగరం అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది.
అవునవును, విన్నాను.
దాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే గొప్ప రాజు పరిపాలించేవారు.
ఓ, ఆయన.
ఆయన ఆస్థానంలో ఎందరో తెలివైన వాళ్లు ఉండేవారట. వాళ్లలో మన రామకృష్ణుడు ఒకరు. చాలా ముఖ్యమైన వ్యక్తి.
అవును కదా.
అయితే ఒకరోజేమైందంటే, వాణీవిలాస్ అనే పేరుగల ఒక వ్యాపారి చాలా దూరం నుంచి వచ్చాడు.
ఎక్కడికి?
రాజుగారి ఆస్థానానికా?
అవునవును, రాజుగారు ఆస్థానానికే. ఊరికే రాలేదు సుమా.
మరి?
ఏం తెచ్చాడు?
తనతో పాటు ఒక వింతైన పండును తీసుకొచ్చాడు.
వింతపండా? ఎలా ఉంది?
చూట్టానికి మామూలుగానే ఉంది, కానీ దానికొక ప్రత్యేకత ఉంది. దాని పేరు నిరసఫలం.
నిరసఫలమా? అంటే దానికస్సలు రుచే లేదన్నమాట.
అయ్యో, రుచిలేదా?
ఉప్పు లేదు, కారం లేదు, తీపి లేదు, పులుపు లేదు, ఏమీ లేదు.
అబ్బా, భలే వింతగా ఉందే. మరి ఆ పండుతో ఏం చేశాడు?
రుచిలేని పండు కదా, ఆ వాణివిలాస్ ఊరికే ఉంటాడా? ఆస్థానంలో ఉన్న పండితులందర్నీ చూసి ఇలా అన్నాడు.
ఏమని?
ఈ పండుకు ఎవరైనా రుచి తెప్పించగలరా? దీని విలువ ఏంటో చెప్పగలరా అని ఒక పెద్ద సవాలు విసిరాడు.
ఓహో, పెద్ద సవాలే విసిరాడన్మాట. మరి పండితులేమన్నారు?
ఇంకేముంది, అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. రాజుగారు కూడా ఆలోచనలో పడ్డారు. రుచి లేని పండుకి రుచి ఎలా తేవడమని.
ఇలాంటి కష్టమైన సమస్యలు వచ్చినప్పుడు ఆస్థానంలో ఎవరు ముందుకొస్తారు?
ఎవరు చెప్పు?
మన తెనాలి రామకృష్ణుడే.
కరెక్ట్. ఆయన లేచి నిలబడి రాజుగారికి నమస్కరించి, ప్రభూ, మీరేం దిగులు పడకండి అన్నాడు.
ఆ తర్వాత?
ఈ పండు అసలు రుచి ఏంటో, దీన్ని విలువ ఏంటో నేను రేపు అందరికీ తెలిసేలా చేస్తాను అని చాలా ధైర్యంగా చెప్పాడు.
భలే! రామకృష్ణుడంటే అంతే మరి, అందరికీ నమ్మకం వచ్చేసుంటుంది.
అవును, రామకృష్ణుడు చెప్పాడంటే ఏదో ఒకటి చేస్తాడని అందరికీ తెలుసు. అన్నట్టుగానే మరుసటి రోజు అందరినీ ఒక విందుకు పిలిచాడు.
విందుకా?
అవును, విందుకే. కాని అక్కడే అసలు ప్లాన్ వేశాడు. భలే ప్లాన్ తెలుసా?
ఏంటది? ఏం చేశాడు?
వంటవాళ్లని పిలిచాడు గదా, వాళ్లతో రహస్యంగా చెప్పాడు.
ఏం చెప్పాడు?
వంటకాలు చాలా తక్కువగా చెయ్యండి, అది కూడా అందరూ బాగా ఆకలితో ఉన్నప్పుడు చాలా చాలా ఆలస్యంగా వడ్డించండి అని.
ఓహో, ఆలస్యంగా వడ్డించమన్నాడా? అంటే కావాలనేనా?
అవును. ఆయన ప్లానేంటంటే విందుకొచ్చిన వాళ్ళందరి కడుపులో ఆకలిమంటను బాగా రగిలించడం.
అబ్బా, భలే ఆలోచన కదా!
కదా. విందు సమయం రానే వచ్చింది. అందరూ ఆకలితో నకనకలాడుతున్నారు. అబ్బా, ఎప్పుడు పెడతారా భోజనమని ఎదురుచూస్తున్నారు.
పాపం.
తీరా వడ్డిస్తే ప్లేట్లలో చాలా కొంచెమే ఆహారం, చుక్కంతనమాట.
అయ్యయ్యో, మరి ఎవరి కడుపు నిండలేదంటావా?
అసలు నిండలేదు. పాపం, ఆ సవాల్ విసిరిన వాణివిలాస్కు కూడా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
అందరితో పాటు అతను కూడా ఆకలితో ఉన్నాడన్మాట.
అవును. అప్పుడు రామకృష్ణుడు నెమ్మదిగా నవ్వుతూ వాణివిలాస్ దగ్గరకు వెళ్ళాడు.
వెళ్ళి ఏమడిగాడు?
వ్యాపారిగారు, మీ పండు రుచిని ఇప్పుడు కొంచెం వివరిస్తారా అని అడిగాడు.
మరతనేం చెప్పాడు? ఆకలితో ఉన్నాడు కదా.
ఆకలి దెబ్బకు వాణివిలాస్కి మాటలు రాలేదు పాపం, తడబడ్డాడు.
సరే, తర్వాతేం జరిగింది?
అప్పుడు రామకృష్ణుడు, సరే, ఇక ఆలస్యం వద్దు, ఈ నిర్రసఫలం రుచి ఏంటో మనమే చూద్దాం పదండి అని చెప్పాడు.
ఓ, పండు దగ్గరకొచ్చారన్మాట.
అవును. ఆ పండును చిన్న చిన్న ముక్కలుగా కోశాడు. వాటిమీద ఊరికే చిటికెడంతా ఉప్పు చల్లాడంతే.
ఉప్పు చల్లాడా?
అంతే. ఆకలితో అలమటిస్తున్న అందరికీ ఆ ముక్కల్ని పంచాడు.
అప్పుడు తిన్నారా అందరూ?
ఇంకేముంది, ఆకలి మీద ఉన్నారు కదా, ఆ ముక్కల్ని నోట్లో వేసుకున్నారో లేదో.
ఏమైంది?
అద్భుతం! ఆహా, ఎంత బావుంది పండు, భలే రుచిగా ఉందే అని అందరూ ఒకటే ఆశ్చర్యం.
నిజంగానా? వాణివిలాస్ కూడా అన్నాడా?
అవును, వాణివిలాస్ కూడా తిని, నిజమే, ఇది చాలా రుచిగా ఉంది అని అవాక్కయ్యాడు. అసలు నమ్మలేకపోయాడు.
ఎలా సాధ్యం? అసలు రుచిలేని పండు కదా అది.
అప్పుడు రామకృష్ణుడు అసలు రహస్యం చెప్పాడు, అందరివైపు తిరిగి.
ఏం చెప్పాడు?
చూశారా మిత్రులారా, అసలైన రుచి పండులోనో పదార్థంలోనో లేదు.
మరి ఎక్కడుంది?
అది మన ఆకలిలో ఉంది ఆకలిలో ఉందా?
అని చెప్పాడు. అవును.
కడుపు మండిపోయే ఆకలితో ఉన్నప్పుడు మామూలు గంజి కూడా అమృతంలా ఉంటుంది. అదే ఈ పండు రుచి రహస్యం అని వివరించాడు.
అబ్బా, ఎంత బాగా చెప్పాడు కదా! నిజమే, వాణివిలాస్కి అప్పుడు అర్థమయ్యుంటుంది.
అర్థమైంది. వాణివిలాస్కి తన పొరపాటు తెలిసింది. రామకృష్ణుడు తెలివికి తల వంచాడు.
మరి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నారు?
రాజుగారైతే రామకృష్ణుణ్ణి మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. భలే సమయస్ఫూర్తి అని పొగిడారు.
అంటే సరైన సమయంలో, సరైన అవసరంలో మామూలు వస్తువు కూడా ఎంత గొప్పగా అనిపిస్తుందో రామకృష్ణుడు నిరూపించాడనమాట.
సరిగ్గా చెప్పావు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఏం నేర్పిస్తోంది?
ఏం నేర్పిస్తుంది? ఆకలి విలువ గొప్పది అని కదా.
అవును, మనకు బాగా ఆకలిగా ఉన్నప్పుడే ఆహారం అసలైన రుచి తెలుస్తుంది. లేకపోతే ఏదైనా ఒకేలా ఉంటుంది.
నిజమే, బాగా ఆకలేసినప్పుడు పచ్చడి మెతుకులు తిన్నా ఎంత బావుంటాయో.
<laughs> కదా. మరి ఫ్రెండ్స్, మీకు బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా తింటే మామూలు కన్నా ఇంకా ఎక్కువ రుచిగా అనిపించిందా ఎప్పుడైనా?
ఒక్కసారి ఆలోచించండి. సరే మరి, ఉంటాము.
బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.